హలో అందరికీ, welcome to Shriyan collection. Shriyan collection next pattern వచ్చేసి pure georgette sari with rainbow colours అండి. పైన కింద మీకు కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు గోల్డ్ కలర్ సీక్వెన్స్ వర్క్తో. దీనికి కొంగు చూడండి ఇలా వచ్చింది. అన్ని శారీస్ అన్ని రెయిన్బో కలర్స్ అండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కలర్ అనేది హైలైట్ చేశారు. ఇది వచ్చి బ్లౌజ్ ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా రెయిన్బో కలర్స్ వచ్చినాయండి. సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి కింద మీకు వైన్ కలర్ అనేది హైలైట్ చేశారు ఈ శారీకి. బ్లౌజ్ అనేది అన్ని శారీస్కి సేమ్ ఇచ్చారండి. శారీని బట్టి అంటే ఏ కలర్ అనేది హైలైట్ చేశారో దాన్ని బట్టి బ్లౌజ్ అనేది కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నది. నెక్స్ట్ వచ్చి బ్లాక్ కలర్ కింద హైలైట్ చేశారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు పర్పుల్ కలర్ అనేది హైలైట్ చేశారు. ప్యూర్ జార్జెట్ శారీ అండి. మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కట్టుకున్నా కూడా లైట్గా అనిపిస్తుంది. అండ్ చూడడానికి లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నీ మీకు ట్రెండింగ్ శారీస్ అండి, అందుకే వెంటనే సేల్ అయిపోతున్నాయి. చాలా తీసుకొచ్చినాం, కొన్ని అయిపోయినాయి, ఇంకొన్ని ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే పైన వాట్సాప్ నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. All over India.